Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి నేనైతే డోరీని సన్నగా ఎలా తీసుకోవాలనేది ఈ లూప్ టర్న్తోనైతే తీసుకున్నాను. ఇప్పుడైతే క్రాస్ పీస్తోనైతే తీసుకున్నానండి. క్రాస్ పీస్ తీసుకొని మనము ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇది కూడా సెంచర్ మధ్యమే స్టిచ్ చేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వలన డోరీ అనేది సన్నగా వస్తుంది. మనము పెద్దగా వేసుకోవడం వలన డోరీ అనేది దొడ్డుగా వస్తుందండి. క్లాత్ని బట్టి కూడా డోరీ అనేది సన్నగా రావచ్చండి. మనము దొడ్డు క్లాత్ అయితే కొంచెం దొడ్డుగానే వస్తుందండి. ఎంత ట్రై చేసినా కానీ దొడ్డుగానే వస్తుంది. ఈ క్లాత్ అయితే పాటం క్లాత్ అండి. ఇదైతే సన్నగానే వస్తుంది. మనకు కావాల్సినంతగానే వేసుకోవచ్చు. ఇప్పుడైతే నేనైతే చేస్తున్నానండి. చాలా అందరూ సన్నగా వేసుకోవడానికైనా ఇష్టపడతారు కదా అండి. అందుకోసమని నేనైతే ఇదైతే ఆన్లైన్లో చేశానండి. నాకైతే 110 రూపీస్ అయితే పడింది. ఇప్పుడైతే స్టిచ్ చేసుకొని తర్వాత దాన్ని ఇప్పుడైతే కుట్టు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు దీంతోనైతే లోపలికి దోపుకోవాలండి. మనము ఈ పిన్ అయితే మనము ఈ వచ్చిన స్ట్రాతోని మనం లోపలికి పెట్టేసి వచ్చిన పిన్ ఉన్నది కదా అండి, అందులో క్లాత్ను ఇరికించి అందులో క్లాత్ను ఇరికించి బయటికి లాగడమేనండి. ఈజీగా వచ్చేస్తుందండి. ఏమంత ఇబ్బందిగా ఉండకుండా చాలా తొందరగా వర్క్ అయిపోతుందండి. చూడండి ఫ్రెండ్స్, తొందరగానే అయిపోయింది, వచ్చేసింది క్లాత్ అయితే బయటికి. ఇప్పుడు ఇలా అయితే చేసుకోవడం వల్ల ఎంత సన్నగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చింది కదా అండి. నేను ఇప్పుడు నెక్స్ట్ కూడా అదే విధంగా చేస్తున్నానండి. మనం ఇది కనుక మధ్యలో కనుక ఊడిపోయినట్లే మళ్ళీ పెట్టి లాక్కోవచ్చండి, ఏమి ఇబ్బంది ఉండదు. మళ్ళీ మధ్యలో ఒకసారి పెట్టి కొండికి తొలగించి లాగినామనుకో బయటికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇలా అయితే మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా వీడియోలు చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా వచ్చినాయో. వీటికైతే నేనైతే ఇప్పుడైతే కుచ్చులు అయితే కుట్టుకోవడమేనండి.
వీటికైతే
యాంగిల్స్ ఇలానైతే తీసుకున్నాను. ఇప్పుడైతే ఇదైతే చూపిస్తున్నానండి. లూప్ టర్న్ చాలా బాగా వచ్చింది. నేనైతే ఇలా క్రాస్ పీస్ లాగా కట్ చేసుకొని బుట్ట టైప్ లాగా అయితే స్టిచ్ చేసుకుంటానండి. చాలా వెడల్పులోనే బాగా వస్తుందండి, రౌండ్గా బాగా వస్తుంది. నేనైతే ఇలా చేస్తానండి, చాలా బాగుందండి. మీరు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
నేనైతే 2 అయితే యాడ్ చేశానండి.
దీనికి 2 చాలా బాగుందండి. బుట్ట టైప్లో చాలా వస్తుంది, బాగా వస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి కూడా యాడ్ చేశానండి, చాలా బాగుంటుందని. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బాగా వచ్చినాయండి. ఇప్పుడైతే బ్లౌజ్ పీస్కి అయితే అటాచ్ చేసుకోవడమే. నేను చేసిన బ్లౌజ్ పీస్ అండి.